స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదిత్య NSS ఆధ్వర్యంలో సంయుక్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న ఆదిత్య డిగ్రీ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా regional manager Tataparthi Srinivas పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు విజయానికి చిహ్నమని, మీరంతా మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ఎస్బీఐ మీ విజయం ఎప్పుడు వెన్నంటి ఉంటుందన్నారు. ఆదిత్య కాలేజ్ ప్రిన్సిపల్ ఎస్ఎన్ రెహమాన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఆదిత్య మహిళా కళాశాలలో జరగడం గర్వంగా ఉందని మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో NSS programme officer GVS Nageswararao, BV Ramadevi, K Maheshwari, Innisupeta SBI శాఖ chief manager BSS Prasad, K Sumanth, J Chaitanya, M Srujana తదితరులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి విద్యార్థినులకు పంపిణీ చేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
జీవితంలోకి వస్తారు. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది యాక్చువల్ రియల్ లైఫ్ అంటే ఏంటి, what are the challenges, consequences you are going to face in the next year, couple of years or years together. ఎందుకంటే చాలామంది పిల్లలు బయటకు వెళ్ళిన తర్వాత వేరియస్ గోల్స్ ఉంటాయి, మీకు ఆస్పిరేషన్స్ ఉంటాయి. I want reach that one, ఇలా అవ్వాలి, నేను ఇలా ఎంఎస్ చేయాలి, ఇలా ఫారిన్ వెళ్ళాలి, బీటెక్ ఇది చదవాలి, ఇలా మంచి హౌస్ వైఫ్ని అవ్వాలి, ఒక ఎంప్లాయీని అవ్వాలి, ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేయాలి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయాలి ఇలా ఉంటాయి. ఈ గోల్స్ కానీ ఇవన్నీ సరే ఇవన్నీ సరే కూడా మీరు రీచ్ అవ్వాలి. నా రిక్వెస్ట్ ఒకటే మీది, ఎందుకంటే ఉమెన్స్ డే కాబట్టి మీరు మీ డే కాబట్టి నేను మీకు చెప్పగలేదు ఒకటే సందేశం ఒకటేను. మీరు మీ మనసులో ఏమనుకుంటున్నారో, మీ కాలేజీలో మీ రెహమాన్ గారు ప్రిన్సిపల్ గారు ఎటు మీ అందరికీ చాలా చూస్తే అర్థమైపోయింది ఆ ఇంటిమేసీ ఏంటి, మా ప్రిన్సిపల్ గారి తరపున ప్రిన్సిపల్ గారు అంటే ఎంత అభిమానం ప్రేమ ఉందో కాలేజీలో మీ పిల్లలకి నాకు అర్థమవుతూనే ఉంది. మీరు మరి గురువులు చెప్పే పాఠాలు ఎలా ఉంటాయో నాకు తెలీదు, సబ్జెక్ట్ ప్రకారం ఓకే అగ్రి, బుక్స్లో ఉన్న స్టడీస్ మీరు చదువుతారు. ఇప్పుడు రియల్ లైఫ్లో మీరు రియల్ హీరోలు కాబోతున్నారు.